నమస్కార్, ఆర్సన్ వుడ్స్ నుండి ఆశిష్ మెట్టల్ మరియు ఇక్కడ నేను మీ ఇంటికి అత్యంత ప్రీమియం ఫర్నిచర్ బార్ యూనిట్తో ఉన్నాను. నిజానికి ఇది బార్ టేబుల్తో కూడిన బార్ కన్సోల్. ఇది ఎలా ఉపయోగించబడుతుందో నేను మీకు చూపిస్తాను. దానికి ముందు నేను రెండు యూనిట్ల పరిమాణాల ద్వారా వెళ్తాను. ఇది ఎడమ నుండి కుడికి 4 అడుగులు. మొత్తం ఎత్తు 7.5 అడుగుల 90 అంగుళాలు. ముందు నుండి వెనుకకు ఈ పాయింట్ 13 అంగుళాల లోతు. ఇది అదనపు, 1 అంగుళం అదనపు. కాబట్టి మేము ఈ భాగాన్ని పరిగణనలోకి తీసుకుంటే ఇది సుమారు 1.5 అంగుళాలు అదనంగా ఉంటుంది. కానీ మేము ఎగువ భాగం యొక్క కొలతలు తీసుకుంటాము, కాబట్టి ఇది 13 అంగుళాల లోతు. ముందు భాగానికి వస్తే ఇది మళ్లీ 4 అడుగులు. పై భాగం 16 అంగుళాలు మరియు ఎత్తు 48 అంగుళాలు, 4 అడుగులు. ఈ పాయింట్ వరకు రెండు 4 అడుగుల ఎత్తులో ఉన్నాయి మరియు మనం ఈ భాగాన్ని కూడా జోడిస్తే అది 50 అంగుళాల ఈ భాగం ఎత్తుకు చేరుకుంటుంది. ఇవి కొలతలు మరియు ఆపై మనకు డ్రాయర్ల సంఖ్య ఉంది కాబట్టి మనకు ఇక్కడ క్యాబినెట్ ప్రాంతం ఉంది. ఆపై మనకు మరొక క్యాబినెట్ ప్రాంతం ఉంది. ఆపై లోతు చాలా లోతుగా లేనందున చిన్న సొరుగులను డ్రాయర్ చేస్తుంది. మధ్యలో ఒక డ్రాయర్, ఆపై మనకు బాటిల్ హోల్డర్లు మరియు కింద కొంత ప్రాంతం ఉంటుంది. ఇది క్లయింట్ స్పెసిఫికేషన్, మీరు దీన్ని ఎలా కోరుకుంటున్నారు? ఈ యూనిట్కి వెళుతోంది. ఆపై మేము పైన ఈ కొరియన్ థార్న్ డిజైన్ని కలిగి ఉన్నాము. ఇక్కడ మీరు గ్లాస్ హోల్డర్ల కోసం కొరియన్ థార్న్ డిజైన్లు మరియు ప్రాంతం బేస్తో కూడిన స్లైడర్ గ్లాస్ను చూడవచ్చు. ఉత్తమ సీసాల ప్రదర్శన కోసం దీన్ని ఇక్కడ మరియు ఆపై ఈ ప్రాంతం స్లైడ్ చేయండి. ఇది ఈ విధంగా ఉపయోగించబడుతుంది. ఇప్పుడు ముందు భాగం. ఇది నిజానికి సర్వింగ్ ప్రయోజనం కోసం పూర్తి బార్ యూనిట్. సందీప్, దయచేసి నాకు సహాయం చేయగలరా? ఇప్పుడు ఇది ఎలా ఉందో ఇక్కడ మీరు చూడవచ్చు. టేబుల్ ఉంది కాబట్టి నేను ఇక్కడ నుండి సామాను తెచ్చుకుని ఇక్కడ సర్వ్ చేయగలను. ఆపై నేను ఏదైనా ఉంచాలనుకుంటే ఈ వైపు డ్రాయర్లు మరియు ప్యానెళ్లు ఉన్నాయి. బార్ విషయానికి సారూప్యంగా ఉంటుంది మరియు ముందు భాగం స్థిరంగా ఉంటుంది మరియు పూర్తి డిజైన్ వెనుక భాగం వలె ఉంటుంది. ఇది ముందు భాగం. కాబట్టి ఇది ఇప్పుడు పూర్తి యూనిట్, పూర్తి బార్ సెటప్. బార్ యూనిట్లు ఎక్కువగా అత్యంత విలాసవంతమైన హోమ్ థీమ్లలో ఉంటాయి. లగ్జరీ హోమ్ థీమ్లలో బార్ యూనిట్ ఉంటుంది మరియు ఈ రకమైన ఫర్నిచర్ను ఇష్టపడే వ్యక్తులు నిజంగా వారి మనసులో వేరే థీమ్ ఉంది. మనం దేనినైనా ప్రేమిస్తున్నప్పుడు, మన ఇళ్లను ప్రేమిస్తున్నప్పుడు థీమ్ చాలా ముఖ్యమైన భాగం, ఎందుకంటే ఇది మనం ఎప్పుడూ కలిగి ఉండాలని కోరుకునేది మనకు లభించిందనే సంతృప్తిని ఇస్తుంది. మరియు ఇవి కేవలం హస్తకళ అవసరం లేని యూనిట్లు, వీటికి సరైన అవగాహన అవసరం. మీరు టేబుల్ ఎత్తును చూస్తే ఈ ఎత్తు, ఇది సరైన ఎత్తు. ఏమి జరుగుతుందో నేను ఇక్కడ వివరిస్తాను. మీరు గమనించినట్లయితే అన్ని బార్లలో బార్టెండర్లు నిలబడి ఉన్నారు. వారు ఎప్పుడూ కూర్చుని సేవ చేయరు, అవి ఎప్పుడూ నిలబడి ఉంటాయి. కాబట్టి వారికి సౌకర్యవంతమైన ఎత్తు అవసరం. ఈ భాగం తక్కువగా ఉంటే బార్టెండర్ మోకరిల్లాలి మరియు అది ఎక్కువగా ఉంటే భుజాలు ఒత్తిడికి గురవుతాయి.
కాబట్టి ఇది ఎల్లప్పుడూ సౌకర్యవంతమైన ఎత్తులో ఉంటుంది. కాబట్టి ఇక్కడే పానీయం తయారు చేసి ఇక్కడే సర్వ్ చేయండి. మరియు ఇతర ముగింపు వ్యక్తి, వారు సాధారణంగా అధిక సీటింగ్ బార్ బల్లలు కలిగి. హై టేబుల్ గురించి ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, ప్రజలు చాట్ చేయడానికి ఇష్టపడతారు మరియు బార్ టేబుల్పై ఎత్తైన స్టూల్తో కూర్చున్న వ్యక్తులు వారు తమ ప్రక్కన నిలబడి ఉన్న వ్యక్తితో సులభంగా కంటిచూపును కలిగి ఉండాలి మరియు అందుకే వారు ఎక్కువగా ఉంచబడతారు. కాబట్టి వ్యక్తి అక్కడ కూర్చుని కుడి కన్ను కలిగి ఉంటాడు. కాబట్టి నేను క్రిందికి లేదా పైకి చూడటం లేదు. నేను సరైన పొజిషన్లో నిలబడి ఉన్నాను మరియు నా దగ్గర కూర్చున్న వ్యక్తి సౌకర్యవంతమైన ఎత్తులో నాతో మాట్లాడుతున్నారు. ఇది కాన్సెప్ట్. విశ్రాంతి అనేది డిజైనింగ్ భాగం. మీరు మా శక్తిగా ఉన్న చెక్కడాన్ని చూడవచ్చు మరియు ఆర్సన్ చక్కని చెక్కడం, చేతితో చెక్కడం మరియు ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేయడంతో వేలాది ఉత్పత్తులను తయారు చేసింది. మరియు మేము ప్రతి చోటా డెలివరీ చేస్తాము. ఇప్పటికే 55 కంటే ఎక్కువ దేశాలలో పంపిణీ చేశాము. మేము 35 దేశాలతో ఒక అంతర్జాతీయ ట్రేడ్ మార్క్, అక్కడ నమోదు చేయబడిన వ్యాపార ట్రేడ్ మార్క్. మీరు నిజంగా ప్రత్యేకమైన లేదా నిజంగా భిన్నమైన లేదా మీ స్వంత స్పెసిఫికేషన్ల కోసం చూస్తున్నట్లయితే, మీకు కొన్ని మార్పులు కావాలంటే, మీకు ఈ భాగం వద్దు, మీరు చెక్కిన డిజైన్ను మార్చాలనుకుంటున్నారు. మీరు రంగు, డిజైన్, నమూనా, పరిమాణం, ఏదైనా మార్పులను కోరుకుంటున్నారు, మాకు తెలియజేయండి. మేము దానిని తయారు చేస్తాము మరియు మీ స్థలానికి మరియు ఫ్యాక్టరీ ధరలకు ఉత్తమ భాగాన్ని బట్వాడా చేస్తాము. మేము తయారీదారులం. కాబట్టి మేము మీకు నేరుగా విక్రయించినప్పుడు, మేము నేరుగా మీ స్థలానికి వస్తువులను పంపుతున్నప్పుడు, వ్యాపారి లేదా షోరూం వ్యక్తి లేదా కమిషన్ ఏజెంట్ వంటి మధ్యవర్తి ఎవరూ లేరు. కాబట్టి మేము ఖర్చు మరియు కమిషన్లను ఆదా చేస్తున్నాము. కాబట్టి మేము మీకు ఉత్తమ ధరలకు ఉత్తమమైన డీళ్లను అందిస్తాము మరియు నేరుగా మీ ఇంటికి డెలివరీ చేస్తాము. దయచేసి మీకు నచ్చినదాన్ని ఎంచుకోండి, మాకు తెలియజేయండి, మేము దానిని తయారు చేస్తాము మరియు అది మీ స్థలంలో ఉంటుంది. ఇతరులు ఏమి కొనుగోలు చేశారో మీరు చూడాలనుకుంటే, మా వెబ్సైట్లో భారీ విభాగం ఉంది మరియు మీరు దాని ద్వారా వెళ్లి మీకు నచ్చిన డిజైన్ను ఎంచుకోవచ్చు. దాని నుండి లేదా మీ అవసరానికి అనుగుణంగా అనుకూలీకరించండి. మా పని మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.